హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మేము రేపు తిరుపతికి వెళ్తున్నాం అనమాట. మా మరిది వాళ్ళ చిన్న బాబుకి ఎంటికలు అనమాట. మేము నలుగురం ఎప్పుడు ఫ్యామిలీతో వెళ్ళలేదన్నమాట. ఇదే నేను, చిన్నోడు, రెడ్డి ముగ్గురం పోతున్నాము. పొద్దున టెంకాయ తెప్పించాను అనమాట, ఒక టెంకాయ కొడదామనేసి. ఈరోజు శుక్రవారం అండి. ఈ బ్లాగ్ రేపు వస్తుంది అనమాట. రేపు మార్నింగే పెట్టేస్తాను, మళ్ళీ సెల్ అలో ఉండదు కదా పైకి, కొండ పైకి పోతే తీస్తాను. కానీ అక్కడ రే టెంకాయ అక్కడ అన్ని తీస్తాను. కానీ ఈ రేపు బ్లాగు లేటుగా పెట్టచ్చు. నేను వాయిస్ ఇచ్చి తర్వాత అన్ని ఎడిటింగ్ చేసుకొని ఇంటికి రావాలి కదా. దేరా దేరా నేను కొడతాం they they ముక్కు పగిలిపోతుందా. నేను ఆడ టెంకాయ కొట్టేదాన్ని, మా వాడు పోయి సింకుకు టెంకాయ కొడతాను చూడండి. దే ఏ
మురికి లేనిది.
చూపి మేము
ఏ
నువ్వు వీడియోలో వచ్చావమ్మా, వీడియోలో వచ్చాను కూడా.
హాయ్ చెప్పు, అంతేలే హాయ్ చెప్పు, మా ఎత్త అనమాట ఆమె.
Bye bye.
Hi చెప్పు, దూరంగా పోయేదా.
హాయ్. ఇదా ముగ్గులేసి పనుకోరెడ్డి పనుకోనా.
పొద్దున్నే ఇంకా చీకట్లో టెంకాయ కొట్టేసి బయలుదేరదాం అనమాట. మేము ఫ్యామిలీతో ఎప్పుడు వెళ్ళాలి. టెంకాయ అయితే తెప్పించాను అనమాట. ఒక ప్యాకెట్ ప్యాంపర్స్ కూడా తెప్పించినాను. ఎందుకంటే రేపు మేము తిరుపతి పోతున్నామండి. మా మర్ది చిన్న కొడుకుది ఎంటికెళ్ళి అనమాట. మా మర్ది కొడుకుది తినన్నా టెంకాయ పొద్దున కొట్టేసి వెళ్తాను. తిరుపతి ఫస్ట్లో స్టార్టింగ్లో నేను మా భర్త వెళ్ళామన్నమాట. అప్పుడు పెద్ద పెద్ద కష్టం అది, ఇంకా చెప్పుకునే దానికి నవ్వు వస్తుంది అనమాట అనుకునేప్పుడల్లా. అప్పుడు మా పెద్ద పిల్లోడు చనిపోయినాడు. ఇంకా మాకు ఆత్రం అనమాట, తిరుపతి పోవాలి తిరుపతి పోవాలి. నేను చిన్నప్పుడు ఆంచి ఎప్పుడే కానీ తిరుపతి చూడలేదు, రైలు ఎక్కలేదనమాట. ఒకసారి హైదరాబాద్ పోతే హాస్పిటల్కి రైలు ఎక్కినాను. తిరుపతికి మా పెళ్ళైనాక మేమిద్దరం పోయినాం అనమాట. పోయినా ఏంటంటే మా తిక్క మొహాలు పెట్టుకొని పోయినా, క్యాలెండర్ చూసుకోలే ఏం చూసుకోలే. అప్పుడు చంద్రగ్రహణం అనమాట. పోయి కీలో నిలబడతానే ఆ గ్రహణం అని మూసేసినారని ఒక రగ్గు ఎత్తవలేదు, ఏం ఎత్తవలేదు, తువ్వాలు ఏం ఎత్తవలేదు అనమాట. ఊరికి జస్ట్ పోయినా ఒక జత బట్టలు వేసుకుని. తర్వాత అడిగినాక మూసేసినారు. రేపు సాయంత్రం అంట మళ్ళీ గుడికి అంతా క్లీన్ చేసి తెరుచారన్నారు. ఆ బయట ఈగలకు ఆడ ఈడ తిరిగి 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 ఒకసారి అనుకొని నిద్ర తెల్లవారులేసి ఆయన గుండె ఇచ్చినాను అనమాట. నేను కత్తెరలు ఇచ్చినాను. ఇచ్చి ఇంకా స్నానం చేసి మళ్ళీ పట్టే. ఆ రోజు ఏంటంటే మా ఎచ్చులు చూడండి, పోవడం పోవడమే మేమేందో అలసిపోయాం. మాది రూమ్ తీసుకొని తిరుపతిలో ఒక జత కూడా బట్టలు పెట్టుకొని మళ్ళీ రూమ్ లేవు, మళ్ళీ బట్టలు మరుస్తూ మళ్ళీ పైకి పోయినాం. బట్టలు ఎట్టు వచ్చాయి తీసుకుపోయింది ఒక జత అనమాట. అదే బట్టలతో ఉండి మళ్ళీ స్నానం చేసి అవి చేసుకొని అట్ట దర్శనం అయితే బాగా అయింది అనమాట. తొందరగా అయింది. బా ఏం జనాలు, నా మెట్టెలు పోయినాయి, మెట్లు పోయినాయి, పరిగెత్తి పరిగెత్తి అవన్నీ పైకి కట్టింటారు కదా, అవన్నీ ఎక్కుతున్నారు. పోలీసు వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు అనమాట. మేము ఆ పక్కకు పోతే ముందు పోతామేమో, ఈ పక్కకు పోతే ముందు పోతామేమో అని అట్ట తిరిగి ఇట్ట తిరిగి పరిగెత్తి పరిగెత్తి కీళ్ళు అయితే చేరుకున్నాం. ఫైనల్గా అయితే దర్శనం బాగా అయిందనమాట. తిరుపతి అంటే అంత ఆశ నాకు, అందుకే అది ఒక భయం అనమాట తిరుపతి అంటే. ఆ రూమ్లో లేచిన రోజు చెప్పాలా, కాలు సంపు ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు కూర్చోండారు. మేము అవి కడ్డీలు పట్టుకొని ఎప్పుడు రూమ్ తెరుచారా పరిగెత్తామని రెడీగా ఉన్నాం. ఆ రూమ్ ఓపెన్ చేసేటప్పుడు నిజంగా ఆ రోజు అయితే ఎవరు చనిపోలే అనుకోకూడదు, కానీ ఆ తోసిన తోయడంలో కింద పడితే ఎంక కూడా దొరకదనమాట. ఏం దొబ్బినారు. ఆ రూమ్ లాక్ చేస్తానే తెరుచానే పరిగెత్తారనమాట. ఎవరు మాకు అప్పుడు పిల్లోళ్ళు గిల్లోళ్ళు ఏం లేరు కాబట్టి మేము పరిగెత్తినాం. ఇప్పుడు పిల్లలతో నాకు అది ఒక భయం అనమాట. కానీ పోవాలి కాబట్టి పోతున్నాము. నేను చిన్నోడు, నేను కూడా ఎప్పుడు ఇంకా ఆ రోజు పోయింది, మళ్ళీ ఎప్పుడు రెడ్డి మా ఆయన ఓసారి పోయినారు వాళ్ళిద్దరు. మేము ఇప్పుడే అనమాట. వాళ్ళు కారు తీసుకోకపోతున్నారు, సుమో అనమాట, దాంట్లో పోతున్నాం అందరం. ఇంకా మా ఆడపడుచు మేము వాళ్ళు పోతున్నాం అనమాట. రేపు వ్లాగ్ లేటుగా వస్తుందండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కట్ చేయకుండా ఉండు, మా ఆయనకు ఆత్రం అనమాట. రెండు వీడియో అంటే ఇంకా సార్లు అంటాడు. నేను వ్యూస్ గురించి ఒకటి చెప్పాలండి. చాలా మంది కళ ఉంటుందండి, నా కళ కూడా అనమాట. కళ కాదు, అది ఒక బాధ అనమాట. ఎన్ని వీడియోస్ పెడతానే వ్యూస్ రాలేదు. నా వీడియో ఓపెన్ చేసి క్లారిటీ ఉంటుంది మెయిన్. నేను తీసుకునే కూడా క్లారిటీ, ఇంకా మా ఆయన తెచ్చే చెప్పనవసరం లే అనమాట, నీట్గా ఉంటుంది. అసలు నాకు అనిపిస్తుంది అనమాట, ఏ మాత్రం బాగా తినే వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి, అది కూడా మంచి లక్ ఉండాలేమో. నేను దాని గురించి అయితే ఎవరిని తప్పులు పట్టను అనమాట, ఎవరి టాలెంట్ వాళ్ళది. బట్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. అలా చేస్తే మీరు నా వీడియో చాలా మందికి వెళ్తుంది అనమాట. అదే నా మెయిన్ రోజు నేను అనుకునే క్వశ్చన్ అయితే, 10 మంది చూస్తారా, 10 మంది లైక్ చేయండి, కొంచెం ఫేవర్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాంటి చిన్న యూట్యూబర్స్ నేను ఎంత కష్టపడుతున్నానండి, ఇద్దరు పిల్లలను పెట్టుకొని వీడియో తీసి అది అప్లోడ్ చేయాలంటే మా చిన్నోని నిద్రపోయినాక నైట్ ఎడిటింగ్ అంతా చేసుకొని నైట్ పడుకుంటాను అనమాట. 11 అలా అవుతుంది. అదొక పిచ్చి, అదొక ఫ్యాషన్ అనమాట. స్టార్ట్ చేసినాను, బట్ మధ్యలో ఆపాలనే ఉద్దేశం అయితే నాకు లేదనమాట. 10 మంది చూస్తారా, 10 మందిలో 5 మంది అన్నా లైక్ చేయండి. 20 మంది చూస్తారా, 20 మంది లైక్ చేసినారంటే నా వీడియో కొంచెం వేరే వాళ్ళకు వెళ్తుంది అనమాట. యూట్యూబ్లో అందరికి కనిపిస్తుంది, అలా చూస్తారనమాట చాలామంది. నేను ముఖ్యంగా అదే అండి చెప్పాలనుకుని చూసే వాళ్ళకి అదే అనమాట. నా వీడియో మీరు చూస్తున్నారా, చూస్తే ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి. అలా మీరు ఏం నాకేం డబ్బులు ఇయ్యరు కదండి, జస్ట్ లైక్ బటన్ ఇలా సింబల్ ఉంటుంది కదా, దాన్ని నొక్కినారంటే నా వీడియో చాలా మందికి వెళ్తుంది అనమాట. ఇలా లైక్ చూస్తున్నారు, బట్ ఈ మధ్య వ్యూస్ అయితే తక్కువ వస్తున్నాయి, బట్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారేమో. నేను అదే ముఖ్యంగా చెప్పాలనుకునేది ఆ విషయం అనమాట.
ప్లీజ్ అండి, వీడియో చూసిన వెంటనే వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొందరికి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో లేదో తెలియదు కానీ వీడియో చూస్తున్నారో లేదో ఏం అర్థమే కాదండి. చూసే వాళ్ళు ఎలా చూస్తున్నారో ఏం అర్థం కాదనమాట. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనుండే బెల్ గంట నొక్కి దాంట్లో ఆల్ అనే ఆప్షను సెలెక్ట్ చేసుకొని టిక్ మార్క్ కొట్టుకున్నారంటే నా వీడియో పెట్టిన వెంటనే మెసేజ్ అయితే వస్తుంది అనమాట. స్క్రీన్ పైనే కనిపిస్తుంది ఓపెన్ చేస్తే. మీరు చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇదే అనమాట ఈ బ్లాగ్లో చెప్పాలనుకునింది. ఈ వీడియో అయితే రేపు మార్నింగే పెడతాను, అప్లోడ్ చేస్తాను. తిరుపతిలో ప్రతిదీ తీస్తాను అనమాట. సెల్లు అలో ఉన్నంత వరకు అయితే నేను వీడియో మొత్తం తీస్తాను. అది మొన్నాడో ఆ మర్నాడు అయితే పెడతాను. Okay friends, bye, good night.